అందరికీ నమస్తే. మొన్నటిదాకా చేగొండి హరిరామయ్య జోగియా, తర్వాత ముద్రగడ, ఇలా ఒకరి తర్వాత ఒకరు కాపు నాయకులు అంతా అయిపోయిన తర్వాత జనాలు నమ్మట్లేదని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఈ మెంటల్ కృష్ణ గారిని రంగంలో దింపాడు. వీడు మాట్లాడతాడు, తెలుగుదేశం పార్టీ రంగా గారిని చంపింది, దయచేసి తెలుగుదేశం పార్టీకి ఎవరు ఏ కాపులు కూడా ఓట్లు వేయొద్దు, వేస్తే రంగా గారి ఆత్మ క్షోభించిపోయిద్ది అని చెప్పి వీడు మాట్లాడుతున్నాడు. ఈ లంగా గారిని నేను అడుగుతున్నా, ఒరే పోసాని కృష్ణమురళిగా, లంగాగా, వంగవేటి రంగా గారి కుమారుణ్ణి రాధాని అత్యంత దారుణంగా అవమానం చేసి పూనూరు గౌతమ్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు రాధా మనసు నొప్పించుకొని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే ఏం చేసావురా? రంగా కుమారుణ్ణి మెడబెట్టి బయటికి, పార్టీ నుంచి బయటికి పోయేలాగా బయటికి పంపించేసావు నువ్వు. ఆ రోజు ఎక్కడికి పోయావురా లంగాగా నువ్వు? లంగా ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఈరోజు ఈ కాపు నాయకులంతా డ్రామా అని చెప్పేసి అందరూ కూడా నమ్మేశారు. అందుకని చెప్పేసి ఇక ఈ మెంటల్ నా కొడుకుని రంగంలోకి దింపి ఈరోజు మాట్లాడిస్తున్నాడు. కాపు కార్పులకి 5% రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని నిర్దాక్షిణంగా తీసేళ్ళినప్పుడు ఈ లంగాగాడు ఎక్కడున్నాడు? వీడు హైదరాబాదులో ఉన్నాడు. అలాగే కాపు కార్పొరేషన్లకి రూపాయి నిధులు ఇవ్వకపోయినా, నామినేట్ పదవులు ఇవ్వకపోయినా, రాజకీయంగా పదోన్నత కల్పించకపోయినా ఈ లంగాగాడు, ఈ దొంగన డాష్ గాడు మాట్లాడలేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసిపోవటం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ నాకు తెలిసి ఈరోజు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. కుటుంబాలని విడగొట్టడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నతో పెట్టిన విద్య, కుటుంబాలని విచ్ఛిన్నం చేయటం జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. ఆ ప్రయత్నాలన్నీ చేశాడు. పొత్తు జడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. పొత్తు జడగొట్టడానికి జనసేనతో ఫేక్ ఐడీలు క్రియేట్ చేశాడు. పొత్తు జడగొట్టడానికి నందమూరి బాలకృష్ణతోటి ఐడీలు క్రియేట్ చేశాడు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి ఐడీలు క్రియేట్ చేశాడు. కానీ అక్కడ ఇచ్చేటువంటి సంకేతాలు బలంగా ఉండటంతో వీళ్ళ ప్రయత్నాలు ఏమీ జల్లలేదు. చివరికి కాపు ముసుగు వేసుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు అయినటువంటి చేగొండి హరిరామయ్య జోగి కానీ ముద్రగడ పద్మనాభాన్ని కూడా చివరికి ప్రజలు విశ్వసించకపోయేసరికి ఇక ఈ కూలీడు, ఈ కూలి నా కొడుకు దిగాడు ఇంకా కిందకి. ఈ మెంటల్ నా కొడుకు వచ్చి రాజా, కాపులు ఓట్లేస్తే రంగా గారి ఆత్మ క్షోభించిద్ది అని చెప్పేసి పెద్ద మీటింగ్ పెట్టి దయచేసి రంగా గారి ఆత్మ క్షోభించకుండా చూడండి రాజా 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 అంటున్నాడు. అదే రంగా కుమారుడు రాధాని 2019లో అత్యంత దారుణంగా అవమానం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తరిమి కొడితే ఏం చేసావురా లంగా పోసాని కృష్ణ మురళి? ఏం చేశావు? నేను అడుగుతున్నా నిన్ను. పోనీ కాపులకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు నువ్వు అండగా నిలబడ్డావా? నీకేం సంబంధం ఉందని రా బానిస కుక్క నువ్వు వచ్చి ఈరోజు మాట్లాడుతున్నావు. ఈరోజు దేనికి మాట్లాడుతున్నావు నువ్వు? వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసిన బిస్కెట్లు తిని వచ్చి మురుగుతున్నావా నువ్వు? వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఎంగిలి బిస్కెట్లు, ఆ టాయిలెట్లో వేసినటువంటి ఎంగిలి బిస్కెట్లు తిని వచ్చి మురుగుతున్నావా నువ్వు ఈరోజు? నువ్వెవడేరా మా గురించి మాట్లాడటానికి? నీకే అధికారం ఉందని నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఈరోజు? 4.5 ఏళ్లలో ఈ రాష్ట్రంలో అష్ట కష్టాలు పడ్డాం. నువ్వేమన్నా వచ్చావా? మా కష్టాలు తీర్చావా? మా కన్నీళ్ళు తీర్చావా? రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేసుకుంటే హైదరాబాదులో కూర్చొని నువ్వు చక్కగా సినిమా ఇండస్ట్రీలో ఎంజాయ్ చేసావు. ఎవడన్నా మేము పక్క రాష్ట్రానికి వెళ్ళి మీ ఎక్కడి నుంచి వచ్చారయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామంటే, రాజధాని ఏంటయ్యా మీదనంటే కిందకు చూసాంరా మేము, రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేశాడు రా. ఈరోజు నీకు పొత్తుల గురించి, కాపులు కమ్మ కులాల గురించి నువ్వు మాట్లాడటానికి వచ్చావా? నువ్వేమన్నా ఈ రెండు జాతులు ఉద్ధరించడం కోసం ఏమన్నా పనిచేసావురా నువ్వు? దేనికి పనిచేసావురా నువ్వు? రంగా ఆత్మ క్షోభిస్తుందంట. కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి వ్యక్తి రంగా గారు. రంగా గారి పాపులారిటీ పెరుగుతుంది కాబట్టి తెర వెనక నుంచి సూత్రధారులు, పాత్రధారులు అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ నాయన దగ్గర నుంచి వచ్చారు. ఇవాళ రంగా కుటుంబానికి ఏదైతే దేవినేని నెహ్రూ గారు ఉన్నారో, నెహ్రూ గారి కుమారుడు దేవినేని అవినాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. రంగా కుమారుడు రాధా తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. మరి చంపబడింది రాధా, చంపబడింది రంగా, చంపింది నెహ్రూ గారు. రెండు కుటుంబాల మధ్య రాజకీయ వైర్యం, రెండు కులాల మధ్య రాజకీయ వైర్యంగా మార్చారు. 1947 నుంచి కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత, రాష్ట్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ ఎప్పుడైనా ముఖ్యమంత్రి పదవి కాపులకి ఇచ్చిందా? 2009లో ప్రజారాజ్య పార్టీ విలీనం చేసినప్పుడు చిరంజీవిని బండబూతులు తిట్టావు కదరా.
బండాబూతులు తిట్టావు కదా, నీకు గుర్తుందా? మరి ఆ రోజు నువ్వు కాపుల్ని తిట్టి ఈ రోజు నువ్వు కాపులకు సపోర్టుగా pawankalyan సపోర్ట్ చేయొద్దని చెప్పి ఎట్లా వస్తావురా నువ్వు? ఆ రోజు నువ్వు పవన్ చిరంజీవి గారిని ఎన్ని తిట్లు తిట్టావు, పార్టీ విలీనం చేశాడని. చిలకలూరుపేట నుంచి పోటీ చేస్తే నిన్ను చెప్పుతో కొడితే ఓడిపోయిన ముండా నువ్వు ఏదో గెలిచిన ఎమ్మెల్యే లెక్కన పార్టీ విలీనం చేశారు, మా పరువు పోయిందని చెప్పి ఎన్ని కూతలు కూసావు, చిరంజీవిని ఎన్ని తిట్లు తిట్టావురా నువ్వు? ఇవాళ pawankalyan పొత్తుల గురించి మాట్లాడటానికి నీకు అధికార నైతిక విలువ ఎక్కడుంది? ఇప్పటంలో రోడ్లు వేస్తామని చెప్పి కేవలం జనసేనకు మద్దతు ఇచ్చారని చెప్పి వాళ్ళ ఇళ్లను పగలగొడితే దొంగ నా కొడుకు ఎక్కడ ఉన్నావురా? రాజధాని కోసం భూములు ఇచ్చి మహిళలు అలోలచ్చన అని చెప్పి రోడ్ల మీద ఏడుస్తుంటే హైదరాబాదులో ఉండి ఫిలిం సిటీలో కథలు రాసుకుంటూ నెలకి ఒకసారి అద్దె పక్షకుడు వచ్చినట్టు నీ పేటీఎంలో డబ్బులు పట్టం, ఈ నా కొడుకు వచ్చాడు మొరకటం, పేటీఎంలో డబ్బులు పట్టం, ఇటు వచ్చి అక్కడికి మొరకటం. అసలు నీకేం సంబంధం రా? నువ్వెవడివిరా? నీకేం సంబంధం రా? ఆంధ్ర రాజకీయాల గురించి నీకేం సంబంధం? నువ్వెవడి మాట్లాడటానికి? నీకు చెప్పాడా రా రంగా గారు కల్లోకి వచ్చి ఒరే మెంటల్ నా కొడక, మెంటల్ కృష్ణాగా పొత్తు పెట్టుకొని ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేస్తే మా ఆత్మాభిమానం దెబ్బతింటుందని చెప్పాడురా వాలీబాల్గా. ఇంకొకసారి నిన్ను ఖచ్చితంగా 2024లో తన్నే వరకు కూడా ఎవరు నిద్రపోరా నీకు. నేను pawankalyan ఫ్యాన్స్ ఆ రోజు వరకు టచ్ చేసి వదిలేశారు. రేపు మాత్రం నీకు తీవ్ర పరిణామాలు ఉంటాయి, గుర్తుపెట్టుకో.